Hi friends, welcome back to Prabha 33 YouTube channel. ఈరోజు వచ్చేసి మన లాంగ్ వీడియోలో మ్యాగీతో నూడిల్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి మా మమ్మీ స్టైల్లో.
మ్యాగీలన్నీ ఇలా చించేసుకుని అన్ని ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు వాటర్లో వేసుకుని ఇవి ఉడికించుకోవాలి. స్టవ్ అంటించుకొని పెనం పెట్టుకొని వాటర్ వేసుకున్నాము. అవి మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు చూడండి, వాటర్లోకి వేయాలి. వేసినాక ఇలాగే రొంచేపు ఉడినిద్దామండి, ఉడికనిద్దాము. మ్యాగీ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనం వడబోసుకున్నాము. ఇది స్టవ్ ఆఫ్ చేసుకొని దీంట్లో వడబోసుకున్నాము. చూడండి, ఇలా వడబోసుకున్నాక ఇలా సింక్లో పెట్టుకొని చల్ల నీళ్ళు ఇలా పోసుకోవాలండి. అలా పోసుకుంటే అతుక్కోవన్నమాట. ఇవి చూడండి, వాటర్లో అప్పుడు ఉడికినాక మళ్ళీ సన్నీళ్ళలో పోసుకోవాలి, సన్నీళ్ళు పోసుకోవాలి. నేను చూపించాను కదా. ఇప్పుడు ఎలా అయిపోయినాయి చూడండి, పొడి పొడిగా. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకున్నామండి. పెనం హీట్ అయినాక ఆయిల్ వేసుకున్నాం. రశ్మి దేవుని. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది, కొన్ని ఆవాలు వేసుకున్నాం, కొన్ని ఎక్కువ వద్దు. అలాగే ఎర్రగడ్డలు చిన్నగా కోసుకున్నాం ఒకటి, అవి కూడా వేసేసుకున్నాం. కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఒక రెండు తీసుకుని ఇలా కోసుకోవాలి, పిలకలు. కొంచెం పసుపు, అలాగే సాల్ట్ కొంచెం. ఇప్పుడు దీన్ని వేపుకోవాలి. బాగా వేగనిద్దామండి. ఇప్పుడు టమోటాలు ఒకటి తీసుకున్న టమోటా చిన్నగా కోసేసుకొని కొత్తిమీర కానీ ఈ రెండు వేసేసుకున్నాం దీంట్లో. ఇప్పుడు ఒకసారి కలుపుకున్నాం. వేసుకున్నాక కలుపుకున్నాక బాగా వేగనిద్దాం, మెత్తపడిపోవాలి ఇవి టమోటాలన్నీ. ఇప్పుడు తర్వాత అయితే ఎగిపోయింది. మ్యాగీ వేసుకున్నాం. చూడండి, ఉడకబెట్టుకున్న మ్యాగీ వేసుకున్నాం దీంట్లో. ఇది వేసుకున్నాక దీంట్లో పొడి వచ్చింది కదా, ఆ పొడి వేసేసుకున్నాము. మ్యాగీ పొడి ఇది.
ఇప్పుడు సాల్ట్ కొంచెం. ఇప్పుడు ఇవి కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలి అంతా పట్టేలాగా. మనం బయట ఎలా నూడిల్స్ చేస్తారో అలాగే ఉంటాయి. నూడిల్స్ లేకపోయినా మ్యాగీతో నూడిల్స్ చేసుకోవచ్చు, అంతే. పిల్లలకి ఇలా చేసి పెట్టచ్చు. నా కొడుకు ఇప్పుడు అడిగినాడు, అందుకని నూడిల్స్ చేయి మమ్మీ అంటే మా కల్లా లేవు, మేము పోవాలంటే బస్ స్టాండ్కి వెళ్ళాలి తెచ్చుకోవాలంటే, ఇంటి తానైతే లేవు, మ్యాగీ పట్లాలు అయితే ఉండవు. అందుకనే మ్యాగీ పట్లాలతో నూడిల్స్ చేస్తున్నాను. ఇలాగే బాగా కలుపుకోవాలండి. పిల్లలకి ఏదో ఒకటి చేసి పెట్టాలి కదా వాళ్ళు అడిగినప్పుడు. ఇలాగే వేగనిద్దామండి రొంచేపు. మన మ్యాగీ అయితే రెడీ అయిపోయింది, నూడిల్స్ మ్యాగీ.
మీరు ఇలా ట్రై చేసి పిల్లలకు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఓకేనా? Thank you for watching. Please like and subscribe. Bye friends.